నమస్తే, నేను మీ Advocate Harikrishna. మిత్రులారా, ఈరోజు రద్దు చేసుకోబడే వివాహాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి వివాహాలు రద్దు కాబడుతూ ఉంటాయి? The Hindu Marriage Act nineteen fifty five under section twelve రద్దు కాబడే వివాహాల గురించి తెలుపుతుంది. మన భారతదేశంలో వివాహాలు సాంప్రదాయబద్ధంగా జరుగుతూ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్స్ పేరెంట్స్ మ్యారేజ్కు ముందే వాళ్ళ యాక్సెప్టెన్స్ తోటి వివాహాలు అవుతుంటాయి. వివాహం జరిగిన ఫస్ట్ డే, సెకండ్ డే లేదా one week or one month after wife and husband ఇద్దరి మధ్యలో కొన్ని విషయాలు రివీల్స్ అవుతూ ఉంటాయి, కొన్ని సీక్రెట్స్. ఎందుకంటే వివాహం అనేది ఒక అన్యోన్యమైన దాంపత్య జీవితానికి నిదర్శనం. ఎందుకంటే ఫ్యామిలీని డెవలప్మెంట్ చేయడం. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వైఫ్ అలిగేషన్ చేస్తే హస్బెండ్ సెక్సువల్ ఇంటర్ కోర్స్లో ఫెయిల్ అవుతున్నాడు, కన్జుమేషన్ కావట్లేదు అని ఆమె ఆరోపణ చేసినప్పుడు, అది అతను ఇంపార్టెన్స్ అని ఒక ఆరోపణ చేసినప్పుడు వైఫ్ ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేసుకుని ఈ యొక్క వివాహాన్ని రద్దు చేయండి అని చేసుకునే హక్కు ఆమెకు ఉంటుంది. అదేవిధంగా హస్బెండ్ కూడా వైఫ్ సహకరించట్లేదు, సెక్సువల్ ఇంటర్కోర్స్ చేసినప్పుడు కన్జుమేషన్ జరగట్లేదు, ఈ విధంగా అది వ్యాగ్నిజంకి దారితీస్తుంది మెడికల్ టెర్మినాలజీ. అది కూడా ఒక ఇంపార్టెన్స్గా దారితీసి అతను కూడా ఫైల్ చేసే అవకాశం ఉంది వివాహాన్ని రద్దు చేయమని. అదేవిధంగా వైఫ్ మ్యారేజ్కు ముందే వేరే పర్సన్స్ తోటి ప్రెగ్నెన్సీ అయ్యి దాన్ని దాచి మ్యారేజ్ ఇంకొక వ్యక్తిని చేసుకుంటే అది గుర్తించిన హస్బెండ్ ఈ వివాహాన్ని రద్దు చేయమని ఎప్పుడైతే గుర్తిస్తాడో అప్పుడే ఆ యొక్క వివాహాన్ని రద్దు చేయమని కోర్టుకు వెళ్ళాలి. అయితే ఆ విషయాన్ని గుర్తించిన తర్వాత కూడా ఆమెతోటి కనుక రిలేషన్షిప్ కొనసాగితే మాత్రం ఆ వివాహం రద్దు కాబడదు. అదేవిధంగా చీటింగ్, ఫ్రాడ్ మరియు ఫోర్స్ ఇటువంటి మ్యారేజెస్ రద్దు చేయబడతాయి. ఎందుకంటే భర్త నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నాకు లక్ష రూపాయల శాలరీ వస్తుంది అని చీటింగ్ చేసినా, లేకపోతే ఫోర్స్ చేసి ఆమెను బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకున్నా కూడా అలాంటి వివాహం కూడా చెల్లుబాటు కాదు. ఇంకోటి ఫ్రాడ్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి మధ్యలో ఒకవేళ వాళ్లకు ఏమైనా డిసీజెస్ ఉంటే, అది వంశ అనుగతంగా వచ్చిన డిసీజ్ అంటే హార్ట్ డిసీజే కానీ ఇంకా సంథింగ్ ఏమైనా కానీ డిసీజ్ ఉంటే అవి దాచిపెట్టి మ్యారేజ్ చేసినా కూడా అటువంటి వివాహాలు రద్దు చేయబడుతూ ఉంటాయి. అదేవిధంగా మెంటల్ డిజార్డర్, మెంటల్ డిజార్డర్ వల్ల కూడా వారిలో ఒక కన్జ్యూమేషన్ అనే స్పృహ లేకపోవడం, ఒక ఫ్యామిలీ డెవలప్మెంటేషన్ ఒక కాన్సెప్ట్ లేకపోవడం వల్ల కూడా ఇలాంటి మెంటల్ డిజార్డర్ ఉన్నా కూడా అలాంటి వివాహాలు రద్దు కాబడుతూ ఉంటాయి. ఈ విధంగా రద్దు చేసుకునే అధికారం సెక్షన్ ట్వెల్వ్ కల్పిస్తుంది. అదేవిధంగా ఇది వన్ ఇయర్ లోపులే వన్ ఇయర్ లోపులనే ఈ యొక్క పిటిషన్ని కోర్టులో వేసుకోవాలి. అప్పుడు అటువంటి వివాహము రద్దు చేయబడుతుంది. కానీ ఈ యొక్క ఇంపార్టెన్స్ విషయంలో మాత్రం, అది వైఫే కానీ హస్బెండ్ కానీ, ఈ విషయంలో మాత్రం మెడికల్ ఎవిడెన్స్ అనేది చాలా కీలకం. కాబట్టి ఆ యొక్క ఎవిడెన్స్ని బట్టే కోర్టులు వివాహాన్ని రద్దు చేయాలన్నా చేయకూడదు అనేది నిర్ణయిస్తుంటుంది. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై హింద్.